నమస్తే అండి. ఈ చెట్టు పుష్పాలు చూడండి, లైట్ పింక్ రంగులో చూడడానికి ఎంత బాగున్నాయో. ఇవి అడవి నేల ప్రాంతాల్లో మరియు కొన్ని పార్కు రోడ్డు ప్రక్కన కానీ ఉద్యానవనంలో ఇప్పుడు కనిపిస్తున్నాయి. Botanical నేమ్ tabebuia rosea లేదా tabebuia heterophylla అని పిలుస్తారు. సాధారణంగా ఇతర దేశాల్లో పింక్ ట్రంపెట్ మరియు టెకోమా అని పిలుస్తారు. ఇవి bignoniae కుటుంబానికి చెందినవి. పుష్పాలు మార్చి నుండి ఏప్రిల్ వరకు పూస్తాయి. చూడడానికి ట్రంపెట్ ఆకారంలో లోబెల్గా ఉంటాయి. విపరీతమైన పెద్ద చెట్టుగా ఉండి ఆకర్షణీయమైన పుష్పాలకు ప్రసిద్ధి అలంకారంగా చెందినవి. ఆకులు మధ్యస్థం నుండి ముదురు ఆకుపచ్చ రంగులో కలిగి ఉంటాయి. బెరడు బూడిద నుండి గోధుమ రంగులో కలిగి ఒక ప్యాడ్ల కాయలు కాస్తాయి. తెలుగులో పచ్చగవి చెట్టు అని పిలుస్తారు. హిందీలో బసంతి అని, తమిళంలో రోజా మరం అని పిలుస్తారు. ఇందులో ఔషధ ఉపయోగాలు పేగు సమస్యలు, మలేరియా మరియు రక్తహీనత, క్యాన్సర్ వంటి వ్యాధులకు బెరడు నుండి తయారు చేసిన కషాయాలు మరియు పుష్పాలు, ఆకులు, వేర్ల నుండి తయారు చేసిన కషాయాలను అనేక ఇతర రుగ్మతలకు చికిత్స చేయడానికి వైద్యులు ఉపయోగించబడుతుంది. ఇందులో యాంటీ మైక్రోబయల్, యాంటీ ఆక్సిడెంట్ చర్యను కలిగి ఉంటాయి. అలాగే శ్వాసకోశ సమస్యలకు బెరడు లేదా ఆకులను దగ్గు మరియు బ్రోన్కైటిస్ వంటి సమస్యలకు కూడా చికిత్సగా ఉపయోగిస్తారు.